అంటే ఏ ఇబ్బందులు ఉండవు. ఈ యొక్క భూమిని ఆవులను దుర్వినియోగం చేయడం ద్వారానే అన్ని సమస్యలు ఏర్పడుతున్నాయి. ఆర్థిక సమస్యలు, సాంఘిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, మానసిక సమస్యలు, శారీరక సమస్యలు, ఈ కాలుష్యం, నీరు, అవన్నిటికీ ఈ యొక్క భూమిని దుర్వినియోగం చేయడం ద్వారా, ఆవులను సంహరించడం ద్వారానే ఈ రెండు ముఖ్య కారణాల వల్ల ఈ యొక్క సమాజం దిగజారిపోతుంది. దీని యొక్క ముఖ్యమైనటువంటి కీలకమైనటువంటి సూత్రాన్ని ప్రజలు తెలుసుకోలేకపోతున్నారు. ఈ యొక్క భూమి ఎంతైనా ఇస్తుంది మనకు. చూడండి, భగవంతుడు ఇచ్చిన విధానం, వర్షాలు పడతాయి, అనేక రకాలైనటువంటి కాయగూరలు, అనేక రకాలైన పండ్లు, అనేక రకాలైన పత్రాలు, అనేక రకాలైనటువంటి ఆకులు, కొమ్మలు, పువ్వులు, దానికి కావాల్సిన కర్ర సామాగ్రి, ఇల్లు కట్టుకోవాలన్న సామాగ్రి, ఇల్లు అన్నీ సరే అన్నీ భూమి ఇచ్చేస్తుంది, అన్నీ భూమి ఇచ్చేస్తుంది.
Mataji, T forty
నిలబడడానికి దానికి స్థలం ఇస్తుంది, ఉండడానికి స్థలం ఇస్తుంది, అన్ని అవసరాలను ఈ భూమి తీ తీరుస్తుంది.
Excuse me.
అది చాలా ఎంతో వరం, ఈ యొక్క భగవంతుడు ఇచ్చినటువంటి వరం. కానీ దుర్వినియోగపరుస్తూ ఉన్నారు ఈ యొక్క భూమిని. భూమిపైన రకరకాల ప్లాస్టిక్ వేసేయడం, భూమిపైన రసాయనాలు వేసేయడం, ఆ భూమిని వ్యాపారంగా వాడుకోవడం, ఆ భూమిని వాళ్ళు ఏ విధంగా నిజంగా ఆర్థికంగా ఉపయోగించుకో తెలియకుండా దుర్వినియోగం చేస్తున్నారు.
Excuse me.
అదేవిధంగా ఆవు పాలు ఇస్తుంది, పెరుగు వస్తుంది, వెన్న వస్తుంది, నెయ్యి వస్తుంది. ఆవు పాలు, స్వచ్ఛమైన ఆవు పాలు ఉన్నా మనం తాగినామంటే గో గోల ఆధ్యాత్మిక పురోగతి ఉంటుంది, భౌతికమైనటువంటి పురోగతి ఉంటుంది. ఈ ముఖ్యమైన సూత్రాన్ని ఈ ఈ ఆధునిక జనులు, ఈ ఆధునిక ప్రజలు, రాజులు కూడా, అంటే నాయకులు కూడా తెలుసుకోలేకపోతూ ఉన్నారు. దీని గురించి ఇంకా చాలా చాలా వివరించవచ్చు.
Mataji
గ్రంథాలు, శాస్త్రాలు ఎన్నో వివరించి ఉన్నాయి.
Baba
కానీ దురదృష్టవశాత్తు ఎన్నోసార్లు మనం మాట్లాడిన దీని గురించి ప్రభుపాద వారు మాట్లాడుతూ, శాస్త్రాలు మాట్లాడుతున్నాయి, ఆయన ప్రజలకు ఈ యొక్క అవసరం తెలుస్తలేదు. సో అందువల్ల యొక్క Kurmagram అంటే ఇలాంటి వైదిక గ్రామాలు స్థాపించబడుతున్నాయి. ఈ యొక్క భూమి తర్వాత ఆవుల యొక్క ప్రాముఖ్యత ప్రపంచానికి చాటి చెప్పాలనేసి, దీనివల్ల మనం జీవించవచ్చు, ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఎలాంటి సమస్యలు లేకుండా.
Two two four
ఇది అన్ని కోరికలు తీర్చేటువంటిది. సో ఇప్పుడు కొన్ని ప్రశ్నలకు మనం సమాధానం చర్చిస్తాం.
K K
so Sunil గారు ఈ యొక్క ప్రశ్న అడిగారు. నేను వైదిక వ్యవసాయం మరియు గోసేవ గురించి మరియు లోతుగా అర్థం చేసుకోవడానికి మరియు ఆచరించడానికి మీ మార్గదర్శకం కోరుతున్నాను. దయచేసి ఈ విషయాలు సహాయపడగలరు. వైదిక వ్యవసాయం మరియు గోసేవన ఆచరణలో నేర్చుకోవడానికి భక్తులు ఎక్కడ ప్రాక్టికల్ శిక్షణ పొందవచ్చు? యా ఎక్కడైనా ఈ యొక్క శిక్షణ దొరుకుతుంది. నగరాల్లో ఈ యొక్క శిక్షణ దొరకకపోవచ్చు. సుభాష్ పాలేకర్ అనేసి ఒక అతను చాలా వైల్డ్గా ప్రచారం చేస్తున్నారు. తర్వాత విజయరామ్ గారు కూడా ప్రచారం చేస్తున్నారు. చాలామంది ఇప్పుడు ఈ యొక్క ప్రకృతి వ్యవసాయాన్ని, గో గో ఆధారిత వ్యవసాయాన్ని చేస్తూ ఉన్నారు. సో మీరు నేర్చుకోవాలంటే ప్రాక్టికల్గా ఇక్కడ Kurmagram రావచ్చు, కూర్మగ్రామంలో నివసించవచ్చు.
One K G,
ఇక్కడ మూడు పూటల మీకు అంటే భోజనం లేదా ప్రసాదం ప్రసాద భోజనం ఇవ్వబడుతుంది.
two K G, one K G,
ఇక్కడ సౌకర్యం కూడా కల్పించబడుతుంది.
four
ఇక్కడ వ్యవసాయం జరుగుతుంది. నలభై ఆరు ఎకరాల్లో ఇక్కడ వ్యవసాయం చేస్తూ ఉన్నా మీరు స్వయంగా ఆవులతో దున్నడం, తర్వాత ఆవులతో దున్నడం, ఎద్దులతో దున్నడం, తర్వాత గో సంరక్షణ కూడా ఇక్కడ జరుగుతుంది.
P M H,
ఒక ముప్పై ఆవులు ఎద్దులు ఇక్కడ ఉన్నాయి ప్రస్తుతానికి. ఆ గో సంరక్షణ మీరు నేర్చుకోవచ్చు, అదేవిధంగా వ్యవసాయం కూడా నేర్చుకోవచ్చు.
one K G,
మీరు కూర్మ గ్రామానికి ఆహ్వానం, అందరూ ఆహ్వానం, ఎవరైనా రావచ్చు.
banana K G, K G,
ఇక వ్యవసాయం, గో గో సంరక్షణ మీరు స్వయంగా అభ్యాసపూర్వకంగా ఇక్కడ మీకు నేర్పించబడతాయి.
one K G, one K G, two K G,
రెండవ ప్రశ్న, ఈ పద్ధతులు భక్తి జీవితాన్ని ఎలా సుసంపన్నం చేస్తాయి? ప్రత్యేకించి నగరాల్లో సేవలో నిమగ్నమైన భక్తులు స్థానే స్థితిశుతిగతాం తనువాన్ మనోభి అనే శ్లోకం ప్రకారం.
four
సో ఈ పద్ధతులు అంటే ఈ పద్ధతులు భక్తిని ఎలా సుసంపన్నం చేస్తాయంటే ఇది భక్తికి అనుకూలంగా ఉంటాయి.
four P total twenty five
ఈ యొక్క సరళ జీవనం ఏదైతే కృష్ణుడు ఇచ్చిన జీవన విధానం ఉంటుందో ఉన్నత చింతనానికి సహాయం చేస్తాయి. మనం బృందావనంలో చూడొచ్చు, కృష్ణుడు కూడా ఆయన చిన్నప్పటి నుంచి దూడలతో ఆవులతో ఉన్నాడు. ఆ గో సంరక్షణ, భూమి, బలరాముడు ఆయన చేతిలో నాగలి ఉంటుంది. సో మన ఆధ్యాత్మిక జీవితానికి ఇది అనుకూలంగా ఉంటుంది.
Paradise
ఏదైతే నగర జీవితం ఉందో, ఏదైతే ఈ యొక్క ఉగ్రకర్మ లేదంటే వికర్మ అంటే శాస్త్ర విరుద్ధమైనటువంటి కర్మల్లో నెలకొన్నప్పుడు ఈ యొక్క భక్తికి అనుకూలమైన కార్యక్రమాలు చేయలేం ప్రతిసారి.
Paradise వికర్మ అంటే శాస్త్ర విరుద్ధమైనటువంటి కర్మల్లో నెలకొన్నప్పుడు ఈ యొక్క భక్తికి అనుకూలమైన కార్యక్రమాలు చేయలేం ప్రతిసారి.
సో ఈ విధంగా భూమి ఆవులు అంటే కృష్ణుడు భగవద్గీత యొక్క ఆదేశం, అది కూడా భగవంతుడు ఇచ్చినటువంటి విధానం, దాని ప్రకారం వెళ్ళడం ద్వారా ఆధ్యాత్మిక పురోగతి చాలా ఎక్కువగా ఉంటుంది, పాపకర్మ అనేది తక్కువగా ఉంటుంది. ఈ ఆధునిక జీవన విధానంలో ఎన్నో పాపాలు పెరిగిపోతాయి, పాపాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఇంకో తర్వాత విషయం ఏంటంటే స్థానే స్థుతి స్థానే స్థితాం శృతికతాం తనువాన్ మనోభి అంటే ఇక్కడ ఇది రామానందరాయ్ చైతన్య మహాప్రభు మధ్యలో ఇక సంభాషణ జరిగింది. ఇది చాలా డీటెయిల్గా చర్చించవచ్చు, ఇది చాలా డీటెయిల్ పాయింట్ ఇది. అంటే దీన్ని అర్థం చేసుకోవాలంటే అంటే నగరాల్లో ఉన్న వాళ్ళు నగరాల్లోనే ఉండాలని కదా దీని యొక్క అర్థం. అది ఆ నగరాల్లో సేవ చేస్తున్నారంటే భగవంతుడి యొక్క సేవలో ప్రచారంలో ఓకే, అది వేరే విషయం. కానీ నగరాల్లో ఉద్యోగం చేస్తూ ఉండడం అని చైతన్య మహాప్రభు చెప్పలేదు, ప్రభుపాద వారు కూడా చెప్పలేదు. అంటే వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితులు, కుటుంబ పరిస్థితుల వల్ల అది వేరే విషయం. కానీ గ్రామాల్లో ఉండడం చాలా సంక్షేమమైనటువంటిది. స్థానిక స్థితిగతం అంటే ఒక ఉదాహరణ అంటే వాళ్ళ యొక్క వృత్తి ఏదైతే ఉందో బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర, బ్రహ్మచర్య, గార్హస్థ, వానప్రస్థ, సన్యాస, వాళ్ళ యొక్క వర్ణం, వాళ్ళ యొక్క ఆశ్రమాలు అందులోనే ఉండి వేరే వర్ణానికి వేరే ఆశ్రమానికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా వాళ్ళు ఉన్నట్టుగా ఉండి వాళ్ళు భగవంతుడు ఇచ్చిన జీవన విధానం ప్రకారం నడవడం ఆ శ్లోకం ప్రకారం అంటే. అంతేగాని నగరాల్లో ఉండడం అంటే అది నగరాల్లో ఉండడం అనేది లేదు అసలు. వైదిక సంస్కృతి ప్రకారం నగరాలు అనేది ఈ ఆధునిక జనాలు తయారు చేసుకున్నటువంటిది. ఆ పూర్వకాలం ఉండేది హస్తినాపురం, అది అది వేరే అంటే అడ్మినిస్ట్రేషన్ పర్పస్ ఉండేది కొన్ని నగరాలు, కానీ ప్రజలు జీవించేది గ్రామాల్లో ఎక్కువగా. మూడవది, వైదిక వ్యవసాయం మరియు గో సంరక్షణ యొక్క తత్వశాస్త్రం మరియు పద్ధతులు వివరించే ఏదైనా సిఫార్సు చేయబడిన పుస్తకాలు లేదా గ్రంథాలు ఉన్నాయా? గ్రంథాలు చాలా ఉన్నాయి. వైదిక జీవన విధానం భగవద్గీతలో మనం నేర్చుకోవచ్చు, శ్రీమద్ భాగవతంలో నేర్చుకోవచ్చు, మహాభారతంలో నేర్చుకోవచ్చు, శ్రీమద్ రామాయణంలో నేర్చుకోవచ్చు. ఎన్నో పురాణాలు ఉన్నాయి, ధర్మశాస్త్రాలు ఉన్నాయి, వాటిలో మనం నేర్చుకోవచ్చు. గో సంరక్షణ అనేది కొన్ని పుస్తకాలు కొందరు రాశారు వేరు వేరు వ్యక్తులు. ప్రత్యేకంగా గో సంరక్షణ కోసం అంటే గో ఉపనిషత్తు ఉంది, అందులో కొన్ని నేర్చుకోవచ్చు. మన ప్రాక్టికల్ కూడా కొందరు పుస్తకాలు రాశారు గో ఆధారిత వ్యవసాయం కోసం, గో సంరక్షణ కోసం, అవి కూడా మీరు చదవచ్చు. మీ మార్గదర్శనం మాకు శాశ్వత సాంప్రదాయం మన జీవితంలో సమర్థపరచడానికి సహాయపడుతుంది. కృష్ణ భక్తి భావంలో లోతైన సంబంధాన్ని పెంచుకోవడానికి దోహదపడుతుంది. ఏమైనా పొరపాట్లు ఉంటే దయచేసి క్షమించండి. మీరు సమయాన్ని ఇచ్చినందుకు మా ధన్యవాదాలు. మీ సేవకుడు సిహెచ్ నాగార్జున. ఇంకా మేము సమయాన్ని ఇవ్వడానికి ఉన్నాం ఇక్కడ, ఇందులో తప్పులు చేసేది ఏం లేదు. మీరు దయచేసి ఇక్కడ కూర్మ గ్రామాన్ని దర్శించండి. ఇక్కడ ఇంకా మీరు లోతుగా ఈ యొక్క వైదిక జీవన విధానాన్ని నేర్చుకోవచ్చు. ఇంకా శివరామకృష్ణ గారు, కర్మ అంటే ఏమిటి, కర్మ సిద్ధాంతం ఎలా జయించాలి, ఆ తర్వాత ప్రత్యక్ష ప్రసారంలో మనం ఇది కర్మ సిద్ధాంతం గురించి మనం మాట్లాడదాం, అప్పుడు మీ సమాధానం మేము చెప్తాం. ఇంకా ఒక ప్రశ్న, జనాలు ఖరీదైన కార్లు కొంటారు, ఖరీదైన వస్తువులు కూడా కొంటారు, కానీ అవకాశం ఉన్నా కూడా ఇంటికి పక్కనే ఉన్న స్థలాన్ని కొని అందులో సొంతంగా కూరగాయలు పండించిన ఆలోచన వారికి ఎందుకు కలగట్లేదు? వారికి తెలిసి బయట కొనే కొన్ని కూరగాయలు రసాయనాలు పండిస్తున్నారని అయినా కూడా దేన్ని నిర్లక్ష్యం? సంపాదించేది కనీసం ఆరోగ్యం కోసం కాక మరి దేనికి? ఇక భూమి కొనడం అనేది చాలా కష్టంగానే, నగరాల్లో కొనాలంటే ఒక లక్ష రూపాయల స్క్వేర్ ఫీటు, యాభై వేల స్క్వేర్ ఫీటు, అది వాళ్ళు కూరగాయలు పండించుకోవాలంటే మరి అన్ని లక్షలు పెట్టి కొనాల్సినటువంటి డబ్బులు వాళ్ళ దగ్గర ఉండాలి ఒకటి ఒక పాయింట్. రెండోది, వాళ్ళు ఉద్యోగం చేస్తున్నారు, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి సమయం కూడా ట్రావెలింగ్లోనే పోతుంది, చాలా కష్టం అది కూడా. కొందరు చేస్తూ ఉన్నారు, మేబీ బిల్డింగ్ల పైన చేస్తూ ఉంటారు, మేబీ గ్రామాల్లో పాసిబుల్ అవుతుంది. గ్రామంలో చిన్న ఇల్లు ఉంటుంది, చాలా ఖాళీ స్థలం ఉంటుంది, ప్రతి ఒక్కరు వాళ్ళ వాళ్ళ కూరగాయలు ఇక్కడ గ్రామాల్లో పండించుకుంటూ ఉంటారు. వేరే వేరే పనులు చేసే వాళ్ళు కూడా ఏవో రకాల పనులు చేసి ప్రతి ఒక్కరు కూరగాయలు వాళ్ళ వాళ్ళు పండించుకుంటారు. ఇక్కడ Kurmagramలో కూడా కొందరు గృహస్థులు వ్యవసాయంలో కూరగాయలు పండిస్తారు, వాళ్ళ ఇంటి దగ్గర కూడా కూరగాయలు పండిస్తూ ఉంటారు. సో ఇది పండించుకోవడం చాలా మంచిది. ఈ యొక్క రసాయనాల ద్వారా పండించిన కూరగాయలు, ఒక కూరగాయలనే కాదు, ధాన్యాలు, అన్నము, అన్నిటి వల్ల క్యాన్సర్ వస్తుంది. నూటికి నలభై ఐదు మందికి ఇప్పుడు క్యాన్సర్ వస్తుంది అనేసి ఇక్కడ సర్వే చెప్తూ ఉన్నారు. నలభై ఐదు మందికి రకరకాల క్యాన్సర్లు వస్తున్నాయి. సో అందువల్ల ఈ నగర జీవితం క్యాన్సర్కు దోహదపడుతుంది. ఆ క్యాన్సర్కు వెళ్ళేటువంటి రాచమార్గం.
ప్రత్యేకంగా. సో అందువల్ల మన యొక్క ఆహారాన్ని మనం పండించుకోవడం మంచిది. అది గ్రామాల్లో సాధ్యమవుతుంది చాలా సులభంగా. గ్రామాల్లో చాలా ల్యాండ్, కొన్ని లక్షల కోట్ల ఎకరాల భూమి చాలా ఖాళీగా ఉంది. ప్రజలు చెప్తున్నారు భూమి లేదనేసి చాలా ఉంది. అసలు భూమి అనేది విక్రయించకూడదు, భూమి అనేది అమ్మకూడదు, భగవంతుడి ప్రాపర్టీ అది. పూర్వకాలంలో ఎవరు నచ్చిన భూమి ఎంతైనా వాళ్ళు వాడుకునే వాళ్ళు, ఎంతో కొంత శుల్కాన్ని పన్నును చెల్లించేవారు. సో తర్వాత ఇందిరాగాంధీ ప్రభుత్వం తర్వాత ఇదంతా కూడా పర్చేసింగ్ అంటే ఈ పాశ్చాత్య దేశాల నుంచి మనం నేర్చుకున్నటువంటిది అమెరికన్లు, యూరోపియన్ ద్వారా. కానీ భారతదేశ వైదిక సంస్కృతిలో భూమిని అమ్మేది కొనేది లేదు, జస్ట్ ఫ్రీ అనమాట భూమి. సో అప్పుడు ఎంత ఆనందంగా ఉంటుంది చూడండి, ఎంతైనా భూమి మనం వాడుకోవచ్చు, ఎంతైనా భూమిని మనం నివసించవచ్చు. ముఖ్యంగా భూమిని వ్యాపారం కోసం వాడకూడదు. తర్వాత అంటే మేము ఇచ్చేటువంటి యొక్క ఆదర్శం ఏమంటే శాస్త్రం ప్రకారం ఈ భూమిలో ఉన్నటువంటి రిజిస్ట్రేషన్ చట్టాలు మొత్తం తీసేయాలి. తిరిగి యుధిష్ఠిర్ లాంటి రాజు రావాలి, ఆ రాజు యొక్క ఆధ్వర్యంలో ఆయన భగవంతుని ప్రతినిధి రూపంలో యొక్క భూమి ఉంటుంది. అప్పుడు భూమి ఎవరు కావాలంటే వాళ్ళు అది వాడుకుంటారు. ఈ యొక్క రియల్ ఎస్టేట్ అనే పేరుతో వాళ్ళు బిజినెస్ చేస్తున్నారు. అసలు రియల్ ఎస్టేట్ కాదు అది, అది అన్రియల్ ఎస్టేట్. ఎందుకంటే వాస్తవానికి ఈ భూమి మనకు సంబంధించినటువంటి కాదు. రియల్ అంటే వాస్తవమైనటువంటి మన ఆస్తి కానీ వాస్తవమైనటువంటి కాదు. ఈశావాస్యం ఇదం సర్వం, అన్ని భగవంతుడికి సంబంధించినటువంటిది ఈ భూమి ఆస్తి అంతా కూడా. ఈ భూమిపై ఎన్నో కొన్ని కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు. ఒకరు ఒకరు అమ్మడం, ఇంకొకరు ఇంకొకరు అమ్మడం, ఆర్టిఫిషియల్గా కృత్రిమంగా ఈ యొక్క భూమి యొక్క రేట్ చాలా పెంచుతున్నారు. సో అది సరైనటువంటిది కాదు. ఇంకా దీని గురించి చాలా విషయాలు మాట్లాడచ్చు, మరొక ప్రసారంలో మనం నేర్చుకున్నాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీల ప్రభుపాద్ की జై.
आज।